నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? నిత్యము వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ఉన్నారా? తప్పకుండా చేసుకోండి. అదే విధముగా మీరు దేవుని పని కొరకు పిలువబడ్డారా? పిలువబడితే ఆ పిలుపుకి లోబడండి. ఆయన ఏ పిలుపునైతే మీ పట్ల కలిగి ఉన్నారో ఆ పిలుపుకు మీరు లోబడి వారిగా ఉండాలి. ఆయన చిత్తం జరిగించడి వారిగా ఉండాలి. అది దేవుని యొక్క ఏర్పాటు. కాబట్టి ఏర్పరచబడిన వారిగా మీరున్నప్పుడు ఆయన పిలుపుకి లోబడి వారిగా కూడా ఉండాలండి. వాక్యం చూసుకుందామండి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదో వచనం. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైనా నిరీక్షణ కలిగిన వారిగా ఉండాలి. అంతేకాక తన పిలుపుకు మిమ్మును యోగ్యులుగా ఎంచునట్లు మీ కొరకు మీరే ఎల్లప్పుడూ ప్రార్థించుకుని దేవుని యందు నిరీక్షణ కలిగి కనిపెట్టెడి వారిగా కూడా ఉండాలి. ప్రవక్త అయిన సమూయేలు వృద్ధుడైనందున ఇజ్రాయేలీలు తమను ఏలుటకు ఒక రాజును నియమింపమని సమూయేలును కోరారు. సమూయేలు దేవునికి ప్రార్థన చేయగా సౌలును అభిషేకించి రాజుగా నియమించమని చెప్పాడు. అంతటా ఇజ్రాయేలీలను పాలించుటకు సౌలు రాజుగా నియమింపబడ్డాడు. సౌలు దేవుని ఆజ్ఞలకు లోబడక పాపం చేసినందున ఇజ్రాయేలీల మీద రాజుగా నుండకుండా సౌలును విసర్జించాడు దేవుడు. అతడి చేతిలో నుండి రాజ్యమును తీసివేయనుద్దేశించిన వాడై సమూయేలును బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు పంపించాడు. అతనికి గల ఎనిమిది మంది కుమారులలో ఒకని రాజుగా నియమిస్తాను, ఎవని పేరు నేను నీకు చెప్పుదునో అతనిని నీవు అభిషేకించమని చెప్పగా సమూయేలు బెత్లెహేముకు వెళ్ళాడు. యెష్షయి కుమారులలో చివరివాడు గొర్రెల కాపరి అయిన దావీదును అభిషేకించమని యెహోవా సమూయేలుకు తెలియజేశాడు. సమూయేలు మొదటి గ్రంథం పదహారో అధ్యాయం పన్నెండో వచనం పదమూడో వచనం. అతడు వాని పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవీయగా సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. సమూయేలు దావీదును రాజుగా అభిషేకించాడు. గొర్రెల కాపరి దావీదును దేవుడు ఏర్పరుచుకున్నాడు, పిలుచుకున్నాడు.
కానీ అనేక మార్లు సౌలు చేత తరమబడ్డాడు దావీదు. అంతేకాక దావీదును చంపాలని అనేక ప్రయత్నాలు చేశాడు సౌలు. తన ప్రాణాలను కాపాడుకున్నట్టుగాను ఎంతగానో శోధించబడగా చివరికి పిచ్చివానిగా కూడా నటించాడు దావీదు. కొన్ని సంవత్సరముల నిరీక్షణ తరువాత యూదులపై రాజుగా ఏడున్నర సంవత్సరములు, ఇజ్రాయేలీలపై రాజుగా ముప్పై మూడు సంవత్సరములు, దాదాపు నలభై సంవత్సరములు రాజుగా పరిపాలన చేశాడు. మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు. భయపడక ధైర్యం కలిగిన వారిగా ఉండాలి. మీ పేరు పెట్టి మిమ్మల్ని పిలిచాడు. మీరు ఆయన సొత్తు. ఆయన పిలుపుకు మీరు లోబడి వారిగా ఉన్నట్లయితే ఆశీర్వాదమునకు వారసులవుతారు. నీవు తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నిన్నెరిగిన దేవుడు నీ పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళిక నీ ద్వారా నెరవేర్చబడుటకు ఆయన నిన్ను పిలుచుకుంటాడు. మరి నీవును దేవునిలో పిలువబడ్డావా? ఆయన పిలుపుకు లోబడు. పిలుపును నిర్లక్ష్యం చేయకు. కొందరు దేవుని పిలుపును పట్టించుకోరు. శ్రమల గుండా వెళ్లాల్సి వస్తుందని నిరీక్షణ లేని వారిగా, ఓర్పు లేని వారిగా, లోకస్తులుగా జీవించటాన్ని బట్టి లోబడరు. కానీ నిన్ను పిలుచుకున్న దేవుడు గొప్పవాడు. కొంతకాలము నిరీక్షణ తరువాత, నలగగొట్టబడిన తరువాత, పుటము వేయబడిన శుద్ధ సువర్ణం వలె మీరు నిలిచెడి వారిగా ఉంటారు. ఆయనచే గొప్ప చేయబడటమే కాకుండా ఆశీర్వదింపబడతారు కూడా. విశ్వాసిగా ఉన్న నీవు దేవునిచే పిలువబడ్డావా? పిలువబడితే దేవుడు నిన్ను ఏ విధంగా ఏర్పరచుకున్నారో ఆ పని యందు నమ్మకంగా ఉండు. సేవకునిగా పిలువబడ్డావా? సంఘం పట్ల బాధ్యత కలిగి పరిచర్యలో దేవుని జ్ఞానముతో, దేవుని ఆలోచనతో కనిపెట్టి కొనసాగు. పరిచర్య మారుమూల ప్రాంతాలకు విస్తరింపచేయుటకై ప్రయాసపడు. పడిపోయిన ప్రాకారాలను అనగా భక్తిహీనులుగా ఉన్నవారిని తిరిగి కట్టుటకై శ్రద్ధ కలిగి ఉండు. ఆత్మల రక్షణకై, రక్షణలోనికి నడిపించుటకై వారిని వాక్యము ద్వారా బలపరచు. వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా ఆత్మీయతలో బహుబలము కలిగిన వారిగా వారిని సిద్ధపరచు. దేవుడు పేతురును ఇజ్రాయేలీల కొరకు ఏర్పాటు చేసుకొనగా ఆదిమ సంఘము పరిశుద్ధాత్మ చేత నింపబడింది. ప్రతి ఒక్కరూ అన్య భాషలు మాట్లాడసాగారు. ఆ విధంగా బలమైన పరిచర్యగా వాక్యానుసారమైన బోధతో నీ సంఘాన్ని కట్టుకోవడమే కాక ఎత్తబడే గుంపులో చేర్చబడే రీతిగా సిద్ధపరచడి వారిగా ఉన్నట్లయితే నిన్ను పిలుచుకున్న దేవుడు నీ పిలుపు విషయమై పశ్చాత్తాపడక ఆనందించడి వారిగా, నిన్ను ఆశీర్వదించడి వారిగా ఉంటారు. సౌలు దేవుని మాటకు లోబడకపోవుటను బట్టి అతని విషయమై పశ్చాత్తాపడిన దేవుడు దావీదును ఏర్పాటు చేసుకున్నాడు. అదే విధముగా నేటి దినాలలో కొందరు సేవకులను బట్టి, సువార్థికులను బట్టి దేవుడు వేదన పడుతున్నాడు. ఆయనను ఆయాసపరిచెడి వారిగా ఉంటున్నారు వీరు. కొందరు దేవుని సేవకులు అని పిలువబడేవారు దేవుని పని తప్ప లోకములోని వాటన్నిటినీ అనుసరించని వారిగా ఉంటున్నారు. వారే లోకాన్ని విడిచిపెట్టలేని వారిగా ఉంటున్నప్పుడు సేవకునిగా సంఘానికి ఏం బోధించాలనుకుంటున్నారు? రక్త సంబంధీకులతోనే సమాధానం లేనివారు విశ్వాసులకు ఏమి నేర్పించాలనుకుంటున్నారు? ఒక పాటకు పది రకాల వేషధారణతో, డీజే మ్యూజిక్లతో దేవుని మహింపరుస్తున్నామనుకునే అజ్ఞానంతో ఉన్న వీరు ఆత్మీయతలో ఎలా బలపరచాలనుకుంటున్నారు? ఈ మధ్య ఒకరైతే క్రైస్తవ్యానికే ఒక మచ్చగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి దేవుని దుఃఖపరచకండి. మీ గురించి పశ్చాత్తాపడే స్థితి కలగనీయకండి. ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. దేవుని పిలుపుకు లోబడండి. ఒకవేళ నీవును దేవుని పరిచర్యలో వాడబడటకై పిలువబడితే మొదటిగా నిన్ను నీవు సరిదిద్దుకో. దేవునిలో నిరీక్షణ కలిగి ఉండి ఆశీర్వదింపబడు. ఆమెన్. హల్లెలూయా.